బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇక నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురంలో జోరు వాన పడనుంది. ఈశాన్య బంగాళాఖాతంపై ద్రోణి కొనసాగుతుంది. ఇక దక్షిణ కోస్తా ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం ఉండగా రెండు రోజుల పాటు మోస్తరు వర్షాలు పడనున్నాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇక నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురంలో జోరు వాన పడనుంది. ఈశాన్య బంగాళాఖాతంపై ద్రోణి కొనసాగుతుంది. దక్షిణ కోస్తా ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం ఉండగా రెండు రోజుల పాటు మోస్తరు వర్షాలు పడనున్నాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇక వెదర్ రిపోర్టింగ్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చరిత్ ఫోన్ లైన్ అందిస్తారు. చరిత్,
Thank you Chakri. ఏదైతే మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పూర్తిగా కూడా వాతావరణం చల్లబడింది. ప్రధానంగా ఏదైతే కోస్టల్ కారిడార్ ఉందో కోస్టల్ కారిడార్ అంతా కూడా కొంత విస్తారంగా కూడా వర్షాలు పడుతున్నాయి. అదే శ్రీకాకుళం, విజయనగరం, బాపట్ల, అలాగే మన్యం, అలాగే ఏదైతే నెల్లూరు ఈ ప్రాంతాలు అయితే మాత్రం గత రెండు రోజుల నుంచి వాతావరణం అయితే మాత్రం ఒకసారిగా మారిపోయిన పరిస్థితి ఉందని చెప్పాలి. ప్రధానంగా నెల్లూరులో నిన్న నిన్న సాయంత్రం వరకు కూడా కొంత వర్షాలు పడినప్పటికీ ఈ రోజు నెల్లూరులో కూడా వాతావరణం అంతా కూడా పొడిగానే ఉందని చెప్పాలి. నెల్లూరులో అనేక ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కూడా చెదురుమదురు వర్షాలు పడినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. పూర్తిగా కూడా శ్రీకాకుళం, విజయనగరం, అలాగే బాపట్ల, మన్యం ఈ ఈ జిల్లాల్లో మాత్రం కొంత వాతావరణం ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు కూడా వీచేటటువంటి పరిస్థితి ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ తెలియజేస్తున్న పరిస్థితి. అలాగే ఏదైతే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన పరిస్థితులు ఉన్నట్టు పరిస్థితి. రాబోయేటటువంటి రెండు మూడు రోజుల్లో కూడా వాతావరణం ఇలాగే కూడా కొనసాగుతుంటూ కూడా వాతావరణ శాఖ తెలియ సూచనలు తెలియజేస్తుంది. ఏదైతే సముద్ర తీర ప్రాంతంలో ఉంటారో మత్స్యకారులందరూ కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రధానంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా ఆ ఏదైతే మైదాన ప్రాంతాలకు తీసుకొచ్చేటటువంటి విధంగా కూడా అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. పూర్తిగా కూడా ఏదైతే సముద్ర తీర ప్రాంతానికి ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు ఏదైతే జిల్లా యంత్రాంగాన్ని కూడా ప్రభుత్వం అప్రమత్తం చేసింది. వాతావరణ శాఖ సూచనల నేపథ్యంలో ఆయా జిల్లాలు ఏ జిల్లాలు అయితే వాతావరణ వర్షం సూచన ఉందో ఈ వర్ష సూచన ఉన్నటువంటి జిల్లాల్లో కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. మైదాన ప్రాంతాల్లో, లోతట్టు ఉన్న ప్రాంతాల్లో మైదాన ప్రాంతాలు తీసుకోవడం, సముద్రం ఏదైతే మత్స్యకారులు వేటకు వెళ్లకుండా కూడా నియంత్రించడం, ఇలా అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్న పరిస్థితి. పూర్తిగా ఏదైతే ఈ ఈ చర్యలు చేపడుతూ మిగతా మిగతా వ్యవస్థలన్నింటినీ కూడా అప్రమత్తం చేశారు. ఈ రాబోయేటటువంటి రెండు మూడు రోజులు కొంత వాతావరణం వర్షాలు పట్టిన పరిస్థితి ఉంది, ఈ జిల్లాలకి ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి.
చరిత్ర దక్షిణ కోస్తా ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉండగా ఎన్ని రోజుల పాటు ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది? మోస్తరు వర్షాలు భారీ వర్షాలుగా మారే అవకాశం ఉందా? ఐఎండీ అధికారులు ఏం చెబుతున్నారు?
ఖచ్చితంగా కూడా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాతో పాటు ఉత్తర కోస్తాకు ఎక్కువ కూడా వర్షం వస్తుందని చెప్తున్న పరిస్థితి. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అలాగే ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఆ ప్రకాశం జిల్లాలతో పాటు ఇటు నెల్లూరు ఏదైతే దక్షిణ కోస్తా ఉందో దక్షిణ కోస్తా నెల్లూరు, అలాగే రాయలసీమ ప్రాంతాల్లోని కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా వర్షాలు పడతాయంటూ కూడా ఆ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే పిడుగులతో కూడినటువంటి వర్షాలు కూడా పడతాయంటూ కూడా వాతావరణ శాఖ సూచన పరిస్థితి అని చెప్పాలి. అలాగే ఇక్కడ ఈ ఈ దక్షిణ కోస్తాతో పాటు ఇక్కడ హైదరాబాద్ లో కూడా అంటే తెలంగాణ ప్రాంతంలో కూడా ఈ రోజు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ల, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, నాగర్ కర్నూలు జిల్లాలో కూడా వర్షాలు పడతాయంటూ కూడా వాతావరణ శాఖ తెలియజేసిన పరిస్థితి అని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈ ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి అధికారులు కూడా అప్రమత్తం చేశారు అధికారులు. ఈ రోజు బంగాళాఖాతంలో కూడా బంగాళాఖాతంలో కూడా కొంత వాతావరణం కూడా ముందుకు అంటే అలలు కూడా ముందుకు వస్తున్న పరిస్థితి, సముద్రం కూడా కొంత ముందుకు వచ్చిన పరిస్థితి. ఈదురుగాలులతో కూడుకున్నటువంటి అంటే నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయంటూ కూడా వాతావరణ శాఖ తెలియజేస్తుంది. వీటితో పాటు అంటే పిడుగులు కూడా పడతాయంటూ కూడా వాతావరణ శాఖ తెలియజేస్తున్న పరిస్థితి అని చెప్పాలి. అంటే ఏ ప్రాంతంలో పిడుగులు పడతాయంటూ దీనికి ఇప్పుడే అంటే అలర్ట్స్ కూడా వస్తున్న పరిస్థితి. అంటే ప్రధానంగా పిడుగు పడేటటువంటి ప్రాంతంలో ముందస్తు సమాచారంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి సెల్ ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తున్నాయి. అంటే అప్రమత్తంగా ఉండాలని, అంటే పశువుల కాపర్లు, ప్రధానంగా వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ కూడా బయట ఉంటారు. వీళ్ళు పిడుగులు బారిన పడి ప్రాణాలు కోల్పోకుండా కూడా వాతావరణ శాఖ ముందు అలర్ట్లు కూడా జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. శక్తి.
Right, thank you Charith.